अस्मिन् वर्तमाने व्यवहारिक चान्द्रमानेन प्रभुवान् षष्ठे संवत्सराण मध्ये श्रीक्रोधिष्ठायां च वन्दौस्यां देवतोत्तमस्य जगत्कुटुम्बिना।
అంటే ఇంత తెలివిలేని వాళ్ళు అంటే మీరు. అలవాళ్ళు నైన్టీన్ సిక్స్టీ ఫైవ్లో ఒక లేఅవుట్ చేసి ఖాళీ ఏర్పడ్డారు. నైన్టీన్ సిక్స్టీ ఫైవ్ కలెక్టరేట్లలో తిరిగి తిరిగి నా భూమికి పట్టా రాలేదని, నాకు పెన్షన్ రాలేదని, నాకు డబుల్ బెడ్రూమ్ రాలేదని కన్నీ
ఈటల రాజేందర్ గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
వచ్చి ఓ యాభై గజాలు ఇల్లు కట్టుకుంటామంటే కూడా ఫ్రీగా ఇస్తామంటే కూడా రాదు. ఆనాడు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ కావచ్చు, ఇవాళ తెలంగాణ కావచ్చు, లేదా దేశంలో అది బీహార్ కావచ్చు, మహారాష్ట్ర కావచ్చు, వీళ్ళెవ్వరూ ఐదు వందల నుంచి ఎనభై గజాల వరకు నానా తిప్పలు పడి ఒక తరం, ఏ తరం అయితే పొట్ట చేత పట్టుకుని వచ్చిందో ఆ తరం కూరగాయలు అమ్ముకొని, ఆటో నడుపుకొని, ఆ ప్లాస్టిక్ షీట్లు పోయి, ఆ రేకుల షీట్లు పోయి, ఆ రేకుల షీట్లు పోయి కలిగిన వాళ్ళు ఒక ఫ్లోర్ వేసుకున్నారు, ఇద్దరు కొడుకులు ఉంటే రెండు ఫ్లోర్లు వేసుకున్నారు, కొంచెం కలిసి వస్తే మూడో ఫ్లోర్కి వేసుకున్నారు. ఇది వాళ్ళ జీవన వ్యవస్థ. ఏ ఊరికన్నా పోదు, ఒక జగద్గిరిగుట్ట కాదు. నేను మారమ్మ గుడు, పద్మశాల మార్కండేయ గుడు, నా రజక సోదరుల మన మడలే గుడు, పెద్దమ్మ గుడు, ఎల్లమ్మ గుడు, విశ్వకర్మల గుడు, ఇట్లాంటివి మాత్రమే తెలుసు. కానీ ఇక్కడికి వచ్చిన తర్వాత చాలా నేర్చుకున్నాను నేను తొమ్మిది తొమ్మిది పది ఏళ్ళలో. ఏ రాష్ట్రానికి సంబంధించిన విశ్వాసం, ఏ రాష్ట్ర ప్రజల ఆరాధ్య దైవాలు కోకొల్లలుగా ఉన్నాయి. న్యాచురల్గానే అన్ని కులాల సమాహారం కాబట్టి యాదవులు ఉండొచ్చు, పద్మశాలు ఉండొచ్చు, గౌడ్స్ ఉన్నారు, ముదిరాజులు ఉన్నారు, ఇక్కడ విశ్వకర్మలు ఉన్నారు, నార్త్ ఇండియన్స్ ఉన్నారు, వైశ్యులు ఉన్నారు, బ్రాహ్మణులు ఉన్నారు. ఒక్కరు కాదు, ఇక పేదల అడ్డ. కులం ఏదైనా కావచ్చు, కానీ అందరూ అయితే పేదలే. ఇక్కడ ఉన్న అయితే లేదు. ఈ రేట్లు ఉన్నా కూడా పేద రేట్లో ఉన్నారు తప్ప ఉన్న రేట్లు అయితే లేరు ఇక్కడ. ఇది పేదల అడ్డ. ఆ విశ్వాసాన్ని నిలబెట్టుకోవాలని చెప్పి ఏం కష్టపడరో, పది లక్షలు, ఇరవై లక్షలు, యాభై లక్షలు, కోటి రూపాయలు మన కులంలో కలిగిన వాళ్ళు ఎక్కడైనా బయట ఉంటే వాళ్ళ దగ్గర పోయి బతిలాడుకొని ఇంత చిట్టి చ-, చంద రాయించుకొని కట్టుకున్న గుళ్ళు ఇవి, కట్టుకున్న గుళ్ళు. ఒకవేళ నిజంగా కనుక ఈ జగద్గుట్టలో ఈ గుళ్ళ కాంప్లెక్స్ కనుక లేకపోయి ఉంటే ఇవి కూడా కబ్జా అయ్యేది. ఎప్పుడు పెళ్ళిళ్ళు చేసుకోవడానికి, ఎప్పుడైనా పండుగలు వచ్చినప్పుడు.